గురుభ్యో నమః, సభాయ నమః. ఈరోజు జూన్ ఒకటో తారీఖు మినర్వా స్కూల్ అధినేత రమేష్ రాజు గారికి ముందుగా నా పాదాభివందనం తెలుసుకు తెలియజేసుకుంటూ, ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్ఐ గారికి నా వందనాలు. అలాగే మా అవినాష్ సార్ గారికి, ఈ సార్ గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు నా పాదాభివందనం. అలాగే విద్యార్థులకు నా శుభాభినందనలు. ముఖ్యంగా ఇక్కడ విద్యా వ్యవస్థ పూర్తిగా చెడిపోయిందని చెప్పలేను, కానీ బాగోలేదని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే చోడవరంలో కరెక్ట్గా ఫ్యాకల్టీ లేదు. ఏ స్కూలు రన్ చేసినా కానీ ఫ్యాకల్టీ లేదు. దాని గురించి నేను ఆలోచన చేసి ఇక్కడ మా వాకర్స్ క్లబ్ అని ఉండేదండి, లక్ష్మీపురం రోడ్డు, ప్రజెంట్ ఇప్పుడు రన్ అవుతుంది. ఆ వాకర్స్ క్లబ్లోను ఈ మా పిల్లల్ని ఇక్కడ చదివించడం నాకు ఇష్టం లేదు. అలాగని చెప్పి నేను ఎక్కడికి నేను వెళ్ళి ఇది హాస్టల్లో పెట్టలేను ఏటి అని చెప్పి అనుకున్నప్పుడు మిగతా డాక్టర్స్ అందరిలో మా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి చైతన్య టెక్నో అనకాపల్లి ఉంది, ఏదైనా బస్సు ప్రొవైడ్ అయితే అప్పట్లో మేము అలా ప్రయత్నం చేసుకుని ఈ ఫ్యాకల్టీ నచ్చక నచ్చక అలాగా వ్యవహారంలో ఇంత సృజనాత్మక శక్తి, ఆ తర్వాత పిల్లల పట్ల శ్రద్ధ, ఇన్ని బాధ్యతలు తన మీద పెట్టుకుని అక్కడెక్కడో పత్తిపాడులో ఆ స్కూల్ అంత ఏమంటారు ఎథిక్స్తో రన్ చేసే వ్యక్తి మన చోడవరంలో ఈ మినర్వా స్కూల్ రావడం నిజంగా మా మా పిల్లలకి అదృష్టం లేదు, కానీ నిజంగా మీరు అందరూ చాలా అదృష్టవంతులుగానే నేను భావిస్తున్నానండి. రాజుగారి చేతుల్లో, రమేష్ రాజు గారి చేతుల్లో మన బిడ్డలను ఉంచినట్లయితే నిజంగా బంగారు భవిష్యత్తే, నిజంగా బంగారు భవిష్యత్తు అని నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే ఆయనతో చాలా తక్కువ పరిచయం, తక్కువ ట్రావెలింగ్ అయినా ఆయన ఎథిక్స్ అన్నీ నాకు చాలా చాలా బాగా నచ్చినాయండి. ఎందుకంటే పిల్లల గురించే ఆయన ఆలోచన ఉంటుంది, మంచి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది ఈ సమాజానికి ఎలాగ అందించాలి ఏటి అని చెప్పి. నేను కూడా విద్య అంటే పిచ్చండి నాకు కూడా. నాకు మాట్లాడడం అంత సవ్యంగా రాకపోవచ్చు, ఈ పెద్దలు మాట్లాడిన తర్వాత నా మాటలు మీకు అంత ఎక్కకపోవచ్చు, కానీ పిల్లల గురించి అయితే నా తాపత్రయం అంత ఇంత కాదండి. మెయిన్ నేను నేను ఒక వాక్యం పదే పదే ఆలకిస్తుంటాను, మంచి ఉత్తమ పౌరుడిగా ఎదగాలి, సమాజంలో మంచి గుర్తింపు రావాలంటే ముఖ్యంగా మనిషికి మూడు లక్షణాలు ఉండాలని చెప్పి మన పెద్దలు చెప్తుంటారండి. ఒకటి దైవభక్తి, రెండు పాపభీతి, మూడు సంఘనీతి. ఈ మూడు పుష్కలంగా ఉన్న వ్యక్తి మా రమేష్ రాజు గారు. అలాంటి వ్యక్తి చేతుల్లో మీ పిల్లల అభివృద్ధి ఖచ్చితంగా చెందుతారని ఈ మినర్వా స్కూలు అంచెలంచెలుగా మరిన్ని బ్రాంచ్లు పెట్టి మరింత కృషి చేసి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతారని వారికి శుభాకాంక్షలు అందజేస్తూ, లాంగ్ టైం కలకాలం ఈ స్కూల్ అభివృద్ధి చెందుతూ ఉండాలని. తర్వాత నేను ఒక విషయం చెప్తూ మర్చిపోయానండి. ఈ స్కూల్ మేనేజ్మెంట్ వారికి, ప్రిన్సిపల్ గారికి నా సహాయ సహకారాలు ఎప్పుడు కావలసిన twenty five twenty four by seven అన్నారు సార్, సేమ్ అదే డైలాగ్ నాదేనే. ఎప్పుడూ అందుబాటులో ఉంటూ మీకు ఏ సహాయ సహకారాలు కావాల్సిన నేను అందిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. సంతోషం సార్.